Audio Jungle. Audio Jungle.
బీసీలకు న్యాయం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్సార్సీపీ పాలనలో వెనుకబడిన తరగతులకు బీసీ లకు జరుగుతున్న అన్యాయం ప్రజలకు తెలియజేయాలి అనే ఉద్దేశ్యంతో నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి వరుపుల సత్యప్రభ రాజా ఆధ్వర్యంలో ఏలేశ్వరం మండలంలో జయహో బీసీ సమావేశం నిర్వహించారు. స్థానిక ఎన్ కన్వెన్షన్ హాలులో జరిగిన జయహో బీసీ సమావేశంకి జిల్లాకు చెందిన పలువురు బీసీ నాయకులు హాజరయ్యారు. పాయింట్ వేదికపై ఉన్న నాయకులతో కలిసి జయహో బీసీ కరపత్రాలు ఆవిష్కరణ కార్యక్రమాన్ని సత్యప్రభ రాజా నిర్వహించారు. అనంతరం జిల్లాకి చెందిన బీసీ నాయకులు కొందరు మాట్లాడుతూ బీసీలకు వైఎస్సార్సీపీ ప్రభుత్వం చేస్తున్న అన్యాయంపై ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ సత్యప్రభ రాజా ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీలు అంటే టీడీపీ అని, టీడీపీ అంటే బీసీలు అని అన్నారు. పాయింట్ పాయింట్ బీసీలకు చెందిన ఆదరణ వంటి ముప్పై పథకాలు వైఎస్సార్సీపీ ప్రభుత్వం రద్దు చేసింది అన్నారు. బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చిన వైఎస్సార్సీపీ వారిపైనే దాడులు చేసింది అన్నారు. బీసీలపై కేసులు పెట్టి హింసించింది అన్నారు. బీసీలు అంతా ఐక్యంగా వైఎస్సార్సీపీని ఓడించాలి అని ఈ సందర్భంగా ఆమె పిలుపునిచ్చారు. పాయింట్ పాయింట్ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి కాకినాడ రాంబాబు, రాష్ట్ర పెరిక సాధికార సంఘం అధ్యక్షులు Wanaparthy Badri, Kakinada city B C cell అధ్యక్షులు ఒమ్మి బాలాజీ, జిల్లా పెరిక సంఘం అధ్యక్షులు కోమిరిశెట్టి నరసింగరావు, మూది నారాయణ స్వామి, ధనేకుల వీరభద్రం, నియోజకవర్గ బీసీ సెల్ అధ్యక్షులు రీసు సత్తిబాబు, ధనేకుల వీరభద్రరావు, వనం మంగ, మూది నారాయణ స్వామి, ఓలుపల్లి శ్రీకాంత్, నీలి సత్యనారాయణ, బాజంకి కన్నారావు, బూర్ల బాసు, చల్లారాజు, ఈపు రాజుబాబు, నక్కా కృష్ణ, వైభోగుల సుబ్బారావు, బెల్లాని శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అధికారంలోకి రాగానే సుమారు ఐదు వేల మంది పైన అక్రమ కేసులు పెట్టింది. బీసీ మాజీ మంత్రుల మీద అక్రమ కేసులు బనాయించి వారి ఆస్తుల్ని ధ్వంసం చేసి వాళ్ళని జైల్లో పెట్టి నిర్బంధించి అనేక ఇబ్బందులు గురిచేసింది. అదేవిధంగా బీసీ మహిళా నాయకులను కూడా సోషల్ మీడియా వేదికగా తప్పుడు పోస్టులతో వాళ్ళని మానసికంగా కూడా వేధించింది. ఇలా ఎన్నో రకాల ఇబ్బందులతో బీసీ నాయకుల మీద, అందరి మీద ఈ వైసీపీ ప్రభుత్వం అన్నది గత నాలుగున్నరేళ్లుగా ఎంత ఇదిగా ఎంత ఇబ్బంది పెడుతుందో మీరందరూ ఒక్కసారి ఆలోచించుకోవాలని మరి మరొకసారి నేను చెప్తున్నాను. బీసీ కార్పొరేషన్ నిధులు, బీసీ సప్లాన్లు ఎన్నో వేల కోట్ల రూపాయలు, డెబ్బై ఐదు వేల ఏడు వందల అరవై కోట్ల రూపాయల సప్లాన్ నిధుల్ని దారి మళ్లించడం జరిగింది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. స్థానిక సంస్థల్లో బీసీ బీసీ నాయకులకి ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉన్న ఉన్న దాన్ని ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు శాతం తగ్గించేసి ఒక బీసీ నాయకులందరికీ ఎంత అన్యాయం చేసిందో కూడా మీరు అందరూ ఒక్కసారి ఆలోచించుకోవాలి. అదేవిధంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అభిమాన నాయకుడు దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా గారు బీసీలకు ఒక తగిన గుర్తింపు, వారి మీద ఎంతో ఆదరణ అభిమానంతో ఉండేవారు. అది మీరందరూ కూడా ఖచ్చితంగా మీ అందరికీ తెలుసు. వారు దాదాపు నియోజకవర్గంలోనే అరవై శాతం పదవులు బీసీకి బీసీలకి ఇచ్చి ప్రతి ఒక్క బీసీ నాయకులకి సోదరులకి వెన్నంటి ఉంటానని ఒక హామీ ఇచ్చారు. మీరందరూ కూడా ఆయనకి అదే ఆదరణ అభిమానంతో ఆ రోజు వరకు కూడా మీరు నిలబడి ఆయన ఒక రాష్ట్ర స్థాయిలో నాయకుడిగా ఎదగడానికి కూడా మీ వంతు భాగం కూడా ఉందని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అనుకోకుండా ఈరోజు మన మధ్య లేకపోవచ్చు, కానీ కష్టకాలంలో మేమందరం ఉన్నామమ్మా అని నన్ను గుండెల్లో పెట్టుకుని మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను దీవించి నాకు ధైర్యం చెప్పి నన్ను ముందుకు నడిపించడం వల్ల ఈ రోజు నేను ఇక్కడ నిలబడి మీ అందరితో మాట్లాడగలుగుతున్నానని మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేను చెప్పగలను. మీరు అదే ఆదరణని అభిమానాన్ని నా మీద చూపించి నన్ను ధైర్యంగా ముందుకు నడిపిస్తే రాబోయే కాలంలో మీ ఇంటి ఆడబిడ్డగా మాత్రమే, నాయకురాలు నన్ను అనుకోవద్దు, మా ఇంట్లో ఆడబిడ్డే, మాకు ఈ కష్టం వచ్చిందమ్మా అని చెప్పుకున్న ప్రతి ఒక్కరికి నేను అండగా నిలబడతాను అని మాత్రం ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎంచుకుని రాబోయే కాలంలో మీ అందరూ కూడా మన ప్రభుత్వం అధికారంలో రావడానికి ఒక బాధ్యతగా ప్రతి ఒక్క బీసీ సోదరులు ఒక సైనికుల్లా పనిచేసి రాబోయే కాలంలో మీరందరూ మన టీడీపీ జనసేన కలిపిన ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో మీ అందరూ ఒక బాధ్యతగా తీసుకోవాలి అని చెప్పి మరి మరీ మరీ ఈ సభాముఖంగా నేను కోరుతున్నాను. అధికారంలోకి వచ్చిన తర్వాత వెనుకబడిన వర్గాల మీద జరుగుతున్న అన్యాయాల్ని ప్రశ్నించడానికి తెలుగుదేశం ప్రభుత్వం జనవరి నాలుగో తారీఖున జై హో బీసీ అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మనం నాలుగు మండలాల్లోని జై జై హో బీసీ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఆఖరి మీటింగు. సోదరులు చెప్పినట్టు నాలుగు మండలాల్లోనూ చాలా అద్భుతంగా మీటింగ్ ఏర్పాటు చేసుకుని చేశారు అని చెప్తున్నారు. ఖచ్చితంగా దానిలో మీ అందరి అభిమానం, ఆదరణ ఉందని మాత్రం నేను ఖచ్చితంగా ఈ సభాముఖంగా చెప్తూ వారందరికీ, ప్రతి ఒక్కరికి, నియోజకవర్గం నుంచి వచ్చిన బీసీ నాయకులకు, సోదరులకు, ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ కూడా ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కష్టపడి రాబోయే ఎన్నికలు అనుకుందాం. త్వరలోనే టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పాటు అన్నది ఖచ్చితంగా ఖాయం. అది ఏర్పడిన బీసీ నాయకులందరికీ తగిన గౌరవం, గుర్తింపు లభిస్తుందని రాజాగారు ఎలా ఎంత ఆదరణతో మీ అందరి మీద చూపించారో అదే ఆదరణని నియోజకవర్గ బీసీ నాయకులకు, సోదరులకు, సోదరిమణులు అందరి మీద నేను చూపిస్తానని, ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. మీరు నా మీద నమ్మకం ఉంచి అమ్మ మా కోసం నిలబడింది, మన ఇంటి ఆడపడ్డ మన కూతురుగా, అక్కగా జీవించండి అని మరొక్కసారి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయం సాధించిన దానికి కారణమైన మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుకుంటూ మన ఆహ్వానం మేరకు వచ్చిన నాలుగు మీటింగ్లకు వచ్చి విజయవంతం చేసిన కమిటీ మెంబర్లందరికీ కూడా ఈ సభాముఖంగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై హో బీసీ. ధన్యవాదాలు.
దయచేసి.